Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. మా అబ్బాయికి అయితే నర్సాపూర్ దగ్గరలో ఉండే బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్లో అయితే సీట్ అయితే వచ్చేసింది. ఎట్టకేలకైతే దీంట్లో అయితే సీట్ వచ్చింది. ఎంసెట్ కౌన్సిలింగ్ అయిన నుంచి ఎక్కడొస్తుందా ఎక్కడొస్తుందా అని ఎదురు చూడటంతోనే లాస్ట్కి అయితే ఇక్కడైతే బీవీఆర్ఐటి నర్సాపూర్లో వచ్చింది. ఈ కాలేజ్ అయితే చాలా మంచిది, టాప్ టెన్లో ఒకటని చెప్పవచ్చు. దీనికంటే ముందున్న కాలేజీలో కంటే ఈ కాలేజీలో అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్లేస్మెంట్స్ అయితే దొరుకుతాయనే విషయం అయితే మాకు తెలిసింది. ఈరోజైతే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా అందరికీ welcome చెప్తూ ఫస్ట్ ఇయర్ పిల్లల్ని అందరినీ గ్యాదర్ చేసి ఈరోజైతే రమ్మని చెప్పారు, పేరెంట్స్ని కూడా. అయితే దానికోసమని ఈరోజైతే మార్నింగే వెళ్ళాము. ఫస్ట్ ఫస్టే ఇక్కడికి వెళ్ళాం కాబట్టి ఏమీ తెలీదు. కాలేజ్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ మేము పోగానే వెంటనే అక్కడ వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి, టీ కూడా ఇచ్చారు, టీ బిస్కెట్స్ ఆ విధంగా ఇచ్చారు. తాగే వాళ్ళు తాగేసి లోపలికైతే వెళ్ళిపోయారు. చాలా పెద్ద ఆడిటోరియం లాగా ఇక్కడైతే ఉంది. టోటల్గా చాలా చైర్స్ అనేటివి వేసేసి ఉన్నాయి. స్క్రీన్ ఒకటైతే కనబడుతుంది. అందులో అనేది బీవీఆర్ఐటి కాలేజ్ ఎలా ఉంది, దాని ప్లేసెస్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్న బీవీఆర్ఐటి కాలేజ్, అదేవిధంగా నర్సాపూర్లో ఉన్న బీవీఆర్ఐటి కాలేజ్ గురించి అయితే స్క్రీన్స్ అయితే వేశారు. చూడండి ఎంత చాలా పెద్దగా ఉంది. ఇక్కడ అందరూ వచ్చేసి ఎలా వచ్చిన వాళ్ళు ఆ విధంగా కూర్చుంటున్నారు. మొత్తం రో మొత్తం నిండిపోయింది లాస్ట్ వరకు. కాలేజీలో చదివే సీనియర్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్క రోలో ఒక పది మంది వరకు ఆ విధంగా నిలబడి ఎవరికైనా ఏవైనా సందేహాలు ఉంటే వాటికి ఆన్సర్లు చెప్తూ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనేది వాళ్ళకు సలహాలు అయితే ఇస్తున్నారు. ఈ కాలేజ్ అనేది ఈ సంవత్సరంతో ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయిందని అయితే చెబుతున్నారు. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా డైరెక్టర్ సార్ వాళ్ళు కొంతమంది అయితే వచ్చేసి ఈ కాలేజ్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఫ్రెషర్స్ వాళ్ళకి, అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో బీటెక్లో జాయిన్ అయ్యే వాళ్ళకి welcome చెప్తూ ఇంతకుముందు గడిచిన టూ ఇయర్స్ని వదిలేసి ఇప్పుడు చక్కగా చదువుకోవాలని, ఇంతకు ముందు ఉన్న ఓల్డ్ స్టూడెంట్స్ మొత్తం ఏ విధంగా ఉండేవాళ్ళు, వాళ్ళకు ఏ విధంగా ప్లేస్మెంట్స్ అనేది వచ్చాయి, ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారనే విషయాలైతే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఇంటర్ తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాయడం, అందులో ఏ సీట్ అనేది ఏ కాలేజ్లో ఏ సీట్ అనేది అలర్ట్ అయ్యింది అనేది చూసుకోవటం, ఫస్ట్ ఫేజ్లో ఏదొచ్చింది, తర్వాత అది నచ్చకుండా ఆ విధంగా వస్తే ఇంకొక ఫేజ్ అనేది అటెండ్ అయ్యి సెకండ్ ఫేజ్లో ఏదొచ్చింది అది కూడా ఒకవేళ నచ్చకపోతే థర్డ్ ఫేజ్ వరకు కూడా వెళ్తారు. ఈ విధంగా అన్ని అలాట్మెంట్లు అయిన తర్వాత వీళ్ళకు నచ్చిన కాలేజ్లో వీళ్ళు జాయిన్ అవ్వటం అయితే జరుగుతుంది.
మా బాబు కూడా ఇదే విధంగా జాయిన్ అయితే అయ్యాడు. దీనికంటే బెస్ట్ కాలేజెస్ పైనుండే కాలేజ్లో కూడా సీట్ వచ్చేది, కానీ సిఎస్సి కో కోర్ కావాలంటే కొంచెం మనకు కష్టమవుతుంది. దీనికంటే బెస్ట్ కాలేజీలలో విఎన్ఆర్ కానీ, సిబిఐటి, జేఎన్టీయూ అలాంటి దాంట్లో కూడా కొంచెం తక్కువ బ్రాంచ్ అంటే మెకానికల్ కానీ, అలాంటి సివిల్ కానీ, అలాంటి ఇంజనీరింగ్ కోర్సులలో ఈజీగా సీట్ అయితే వస్తుంది. కానీ సిఎస్సి కావాలంటే మనకు last year cut off marks చూసుకున్నట్టయితే కొంచెం కష్టమవుతుంది. ఈ కాలేజ్ గురించి చెప్పాలంటే అసలు చాలా అంటే చాలా ఉంది. ప్రొఫెసర్ వాళ్ళు, అదేవిధంగా లాస్ట్ ఇయర్ చదివిన పిల్లలు కూడా కొంతమంది స్పీచెస్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ప్లేస్మెంట్లలో వాళ్ళు జాబ్ సాధ సంపాదించుకున్న వాళ్ళు కూడా డయాస్ మీదకి వచ్చి చక్కగా మాట్లాడి వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా మాట్లాడారు. పిల్లలకైతే మెయిన్గా ఏది ఇంపార్టెంట్, ఏదేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనే విషయాల్ని కూడా సీనియర్ పిల్లలు చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ కూడా చాలా చక్కగా మాట్లాడి దేనికి ఎవరు అనేది కూడా అందరి ప్రొఫెసర్స్ని ఇక్కడ పరిచయం చేయడం కూడా జరిగింది. మనం చిన్నప్పటి నుంచి పిల్లల్ని చదివిస్తూ ఉంటాము. నర్సరీ టైం నుంచి పిల్లలకి చదువు చెప్పిస్తూ ఉంటాం కదా. లాస్ట్కి మనకు బీటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఇలాంటివి డిగ్రీ కానీ ఈ స్టడీ కంప్లీట్ అయ్యేంత వరకు పిల్లల్ని చదువుమని అంటూ ఉంటాము. లాస్ట్ టైం వచ్చేసరికి వాళ్ళకు జాబ్తో చాలా స్ట్రెస్ అనేది వస్తుంది. జాబ్ వచ్చిన వాళ్ళకు సరే పర్వాలేదు, కానీ జాబ్ రాని వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా ధైర్యంగా జాబును సంపాదించుకునేంత వరకు కొంచెం ఓపికతో ఉండాలి అనే విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మాకైతే ఈ మొత్తం ప్రోగ్రాం అయిన తర్వాత ఈ విధంగా ఫుడ్ అనేది అరేంజ్ చేశారు. చాలా అంటే చాలామంది వచ్చారు. దాదాపు నాలుగు నుంచి ఐదు వేల మంది వరకు అయితే ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా సూపర్గా పెట్టారు. ఒక రెండు మూడు మూడు కర్రీస్ పెట్టారు. ఒక చట్నీ, రైస్, బిర్యానీ, పెరుగు, సాంబార్, ఈ విధంగా చాలా టేస్టీ కర్రీ అయితే పెట్టారు. చక్కగా భోజనం చేసేసి హాస్టల్కి అయితే వెళ్ళాము. పిల్లలు మన ఇంట్లో ఉండి ఉండి హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఒకేసారి కొంచెం వెల్తీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూలు, తర్వాత కాలేజీలు అని చెప్పేసి ఎప్పుడో ఒకప్పుడు ఇంట్లో అసలు పిల్లలు ఉండటమే లేదు, బయటకు వెళ్ళిపోతూ ఉంటారు కదా. కానీ కొన్ని రోజులు, ఎక్కువ రోజులు మన దగ్గర పిల్లలు అనేది ఉండి వెళ్ళిపోయేసరికి చాలా బాధగా అనిపించింది. మా బాబు అయితే ఈ విధంగా ఇంట్లో బట్టలన్నీ చ సదిరేసుకున్నాడు ఒక టూ త్రీ డేస్ ముందే. కానీ ఫోటో వీడియో అనేది సరిగ్గా తీయనీయలేదు. నేనైతే కొంచెం క్లిప్ అనేది యాడ్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా వీడియో అయితే తీశాను.
ఈ విధంగా బట్టలు అనేది మొత్తం సర్దేసుకొని ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని వాటికి ఏవేవి అవసరము ఎన్ని మనం గుర్తు పెట్టుకొని బ్యాగ్లో సదరించినా కూడా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. ఆ లిస్ట్లో చూసుకుంటూ ఒక్కొక్కటిగా ఈ విధంగా సెట్ చేసుకోవటం అయితే జరిగింది. ఇది వచ్చేసి BVRIT కాలేజ్కి సంబంధించిన బాయ్స్ హాస్టలు. మా బాబుకైతే ఇందులో ఒక రూమ్ అనేది ఇచ్చారు. అయితే లోపలికి వెళ్ళి చూసినట్టయితే చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. ఆఫీస్ రూమ్ లాగా ఉంది ఇక్కడ. ఇక్కడికి వచ్చేసి డబ్బులు కట్టే వాళ్ళు కడుతున్నారు. మేమైతే ఒక వారం రోజుల ముందే జాయిన్ చేసేసి హాస్టల్ ఫీజు అనేది ముందే కట్టేసాం కాబట్టి మాకు ఇక్కడ ఏం అవసరం లేకుండే ముందే రూమ్ అనేది అలాట్మెంట్ చేశారు. అక్కడికి వెళ్ళి లగేజ్ అంతా పెట్టేశాము. ఒక్క రూమ్కి ఫోర్ మెంబర్స్ ఉండొచ్చు అనేసి చెప్పారు. కింద ఒక బెడ్ పైన ఒక బెడ్ వేసుకొని ఉండొచ్చు. ఇక్కడ రూమ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా త్రీ ఫ్లోర్స్ అనేది ఉంది. ఈ త్రీ ఫ్లోర్స్ మొత్తం కూడా ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రమే, మళ్ళీ సెకండ్ ఇయర్ వాళ్ళకి థర్డ్ ఇయర్ వాళ్ళకి వేరేగా ఉన్నాయంట. ఈ విధంగా వచ్చేసి హాస్టల్లో ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కబ్బోర్డ్ టైప్ ఉంది ఇక్కడ. దాంట్లో ఏమైనా లాకర్లో లాకర్ లాగా వచ్చింది. ఏవైనా ఒక రెండు బ్యాగ్స్ ఆ విధంగా పెట్టుకొని మనం లాక్ చేసుకోవటానికి ఈజీగా ఉండే విధంగా అయితే ఉంది. హాస్టల్ రూమ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తానికి హాస్టల్లో అయితే జాయిన్ చేశాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.